ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
S S Rajamouli తన కొత్త సినిమాను మొదలుపెట్టేశారు. సూపర్ స్టార్ mahesh babu హీరోగా రాజమౌళి డైరెక్ట్ చేస్తున్న ఈ globe trotting action adventure pan world స్థాయిలో తీర్చిదిద్దునట్లు అర్థమవుతోంది. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ పనులు కూడా ప్రారంభమైనట్లు తెలుస్తోంది. ఇందుకు తగిన హింట్ని రాజమౌళినే ఓ వీడియో రూపంలో ఇచ్చారు. గతంలో ఒక సింహం బొమ్మ ముందు నిలబడి నేను బాబ్తో ఉన్నానంటూ మహేష్ బాబుని కోట్ చేస్తూ పోస్ట్ పెట్టిన రాజమౌళి ఇప్పుడు అదే సింహాన్ని సెల్లో పెట్టి పాస్పోర్ట్ లాక్కున్నానని ఓ వీడియో పెట్టారు. పైగా ఓ కన్నింగ్ నవ్వుతో స్పైడర్ సినిమాలో విలన్కొచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఓ లుక్ ఇస్తూ స్మైలీ ఇచ్చారు రాజమౌళి. దాని అర్థం బాబ్ని బంధించాను, పాస్పోర్ట్ కూడా లాగేసుకున్నాను, ఇక ఆయన స్వేచ్ఛగా బయట తిరగలేడు అని అర్థం చెబుతూ ఫ్యాన్స్ రకరకాల థియరీలు పెడుతున్నారు. జనరల్గా mahesh babu విదేశాలకు ఎక్కువగా ట్రిప్స్ వేస్తూ ఉంటారు. షెడ్యూల్ మధ్య గ్యాప్ వచ్చినా, సినిమా టు సినిమా స్పేస్ ఉన్నా ఫారెన్ వెళ్ళిపోవడం మహేష్ బాబుకున్న హాబీ. అందుకే పాస్పోర్ట్ లాగేసుకున్నాను, ఆయన ఇంకెక్కడికి వెళ్ళలేడంటూ రాజమౌళి అలా పాస్పోర్ట్తో స్మైల్ ఇస్తూ వీడియో చేశారనమాట. ఆ కన్నింగ్ స్మైల్ ఎందుకు అంటే జనరల్గా రాజమౌళి ఏ సినిమాకైనా మూడు నుంచి ఐదేళ్ల పాటు హీరో టైంని తీసేసుకుంటారని ఆయనపై హీరోలంతా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అందుకే బాబు కూడా ఇక నాలుగైదేళ్లు బందీఖానాలోకి వెళ్ళిపోయినట్లే అని ఫ్యాన్స్ నవ్వుతూనే ఆల్ the best చెబుతున్నారు కామెంట్లలో.